హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది weekly three to four times తిన్నామంటే కంపల్సరీ వెయిట్ లాస్ అవుతాం. హెల్తీగా తినాలని చెప్పి టేస్ట్ ఏం తగ్గించుకోని అవసరం లేదు మనం. ఇది తయారు చేయడానికి ముందుగా మన ఇంట్లో ఉండే ఏ మూడు నాలుగు పప్పులైనా సరే కలిపి మిక్సీ పట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు వేశాను. ఇలా నాలుగు గంటలు నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని పచ్చిమిర్చి, అల్లం, ఒక ఆనియన్ కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చట్నీ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. నేను చట్నీలో మిక్స్డ్ వెజ్ వెజిటేబుల్స్ యూస్ చేశాను. మిక్స్డ్ వెజిటేబుల్స్ యూస్ చేయడం వల్ల మనకి ఫైబర్ ఎక్కువ అంది, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మినపప్పు వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసి వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ నేను ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కూడా వేయించుకొని తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఆనియన్స్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది. టమాటోస్ కూడా హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతాయి. ఆనియన్స్ దోరగా వేగిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. మనం యూజ్ చేసిన పప్పులన్నీ కూడా వెయిట్ లాస్ అవ్వడానికి చాలా యూజ్ అవుతాయి. మనం ఈ దోశకి ఎర్రకందిపప్పు వాడాం కదా, ఎర్రకందిపప్పులో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ తక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీని పెంచడానికి యూజ్ అవుతుంది, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో అవ్వడానికి యూజ్ అవుతుంది అనమాట. మన టమాటాలు వేగిపోయాయి కదా, ఇప్పుడు కొత్తిమీర వేసి వేయించుకొని కొబ్బరి కూడా కలిపేసుకొని కొంచెం చింతపండు, సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట చట్నీని. చట్నీ పక్కకు తీసుకొని తాలింపు వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ తాలింపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని చక్కగా తాలింపు పెట్టుకొని చట్నీలో వేసుకుని మనం దోశ కోసం వాడిన పప్పుల్లో పెసరపప్పు గురించి మాట్లాడుకుందాం. పెసరపప్పులో ఎక్కువగా విటమిన్స్ ఉంటాయి. Iron, zinc, B two, B three, B five, B six vitamins అన్నీ ఉంటాయి అన్నమాట. దానివల్ల హెల్దీ బోన్స్కి, టీత్కి ఉపయోగపడుతుంది. శనగపప్పులో కూడా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. దీనివల్ల వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. శనగపప్పు ఉండడం వలన మనం కొంచెం తిన్నా కూడా ఎక్కువ తిన్న ఫీలింగ్ వస్తుంది, కడుపు నిండినట్టు అనిపిస్తుంది. దానివల్ల తక్కువగా తింటాం, వెయిట్ లాస్ బాగా తొందరగా అవుతాం. మనం తీసుకునే ఫుడ్లో తరచుగా పెసరపప్పుని యూజ్ చేస్తే హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ దోశలు నేను ఆవ నూనెతో వేశాను. ఆవ నూనె హెల్త్కి చాలా మంచిది. ఆవ నూనెను ఎక్కువగా వాడుతుంటే తొందరగా వెయిట్ లాస్ అవుతాం అన్నమాట. చాలా టేస్టీగా వచ్చింది టిఫిన్. మీరు ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please subscribe friend.